హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథల్లోకి వెళ్తే, నాన్న నేనేం చిన్నపిల్లని కాదు కదా, నేను ఒక్కదాన్నే వెళ్ళగలను, అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఉంటారు. అక్కడికి వెళ్ళాక ఇంటర్వ్యూ చూసుకొని మళ్ళీ వెంటనే బయలుదేరి వచ్చేస్తా, ప్లీజ్ ప్లీజ్ నాన్న అంటూ హరినాథ్ గడ్డం పట్టుకుని బతిమలాడుతుంది మైథిలి. చూసారుగా, దీనికి డిగ్రీ అవ్వగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామంటే నా కూతురికి చదువు అంటే ఇష్టం అంటూ ఎంఎస్సి చదివించారు. ఇప్పుడేమో ఉద్యోగం ఇంటర్వ్యూ అంటూ ఊళ్ళెమ్మట తిరగటానికి వెళ్తుంది. కోపమంతా వంట మీద చూపిస్తూ వంటగదిలోంచి అంటుంది వసంత. అమ్మా ఆపమ్మా, ఎప్పుడు పెళ్ళి పెళ్ళి అని చావగొడతావు. చక్కగా కొన్ని రోజులు నన్ను జాబ్ చేసుకొనివ్వు, తర్వాత నువ్వు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటానని. ప్లీజ్ నాన్న ఒకసారి ఒప్పుకో, 4 రోజుల్లో వచ్చేస్తాను అంటూ తండ్రి పక్కనే గారం పోతూ కూర్చుంటుంది. సరే బంగారం, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా, అసలే వర్షం వచ్చేటట్టుంది, వెళ్ళి త్వరగా రెడీ అవ్వంటూ కూతుర్ని ముద్దు పెట్టుకుని లేపి వంటగదిలోకి వెళ్తాడు భార్యను బుజ్జగించడానికి. హరినాథ్ తెనాలిలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో క్లర్క్గా చేస్తున్నాడు. వసంతి సాధారణ మధ్యతరగతి గృహిణి. వీళ్ళకి ఇద్దరు పిల్లలు, మైథిలి, విశాలు. మైథిలి ఎంఎస్సి కెమిస్ట్రీ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటుంది. విశాల్ పక్కనే ఉన్న విజ్ఞాన్ కాలేజీలో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. మైథిలి వాళ్ళ ఫ్రెండ్స్ ఫార్మా కాలేజీలో జాబ్ చేస్తున్నారు. తన ఫ్రెండ్ రూప తన కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్కి ఇంటర్వ్యూలు జరుగుతున్నాయని చెబితే తన ఈ ప్రయాణం పెట్టుకుంది. తనకి కొన్ని రోజులు జాబ్ చేసి తర్వాత పెళ్లి చేసుకోవాలని అనుకుంటుంది. వసంతకేమో మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని కోరిక. మధ్యలో హరినాథ్కి బాగా ఇబ్బందిగా ఉంటుంది, ఇద్దరికి సర్ది చెప్పలేక. భార్య అంటే ప్రేమ, కూతురంటే ప్రాణం. తనకి తోడుగా వెళ్ళాలని ఉన్నా 2 నెలల క్రితం జరిగిన యాక్సిడెంట్ వల్ల కొంచెం కాలు నొప్పులు తగ్గకపోవటంతో ఆఫీస్కు తప్ప ఎక్కడికి వెళ్ళడం లేదు. అమ్మా ప్లీజ్ అమ్మా, నువ్వు ఇష్టంగా పంపవే నన్ను, నువ్వు చెప్పినట్టు జాబ్ రాకపోతే పెళ్లి చేసుకుంటా సరేనా అంటూ తల్లిని బుజ్జగిస్తుంది మైథిలి. పోవే, నా మాట ఎప్పుడు విన్నారు మీ తండ్రి కూతుళ్ళు అంటూ ట్రైన్లో తినడానికి భోజనం బాక్స్లో పెడుతుంది. మైథిలి లోపలికెళ్ళి బ్యాగ్ తెచ్చుకుంటుంది. ఆటోని పిలుస్తాడు హరినాథ్. తను కూడా రైల్వే స్టేషన్ వరకు వస్తానంటాడు. అసలే కాళ్ళ నొప్పులు మీకు అని వద్దని చెప్తుంది మైథిలి. మైథిలి అమ్మా నాన్నకి బాయ్ చెప్పి ఆటో ఎక్కి బయలుదేరుతుంది. స్టేషన్కి రాగానే బయట నిలబడిన ఒక వ్యక్తిని, సార్ జన్మభూమి ఎన్నో ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని అడుగుతుంది. అతనికి ఒక్కసారిగా తన కళ్ళ ముందు మెరుపు మెరిసినట్టుగా అనిపించింది తన అందం చూసి. అసలే తెల్ల చుడిదారు వేసుకుందామే, తనకి పాల సముద్రంలో స్నానం చేసి పున్నమి వెన్నెలని దుప్పట్లా పరుచుకున్న వనకన్యలాగా అనిపిస్తుంది. తన అందాన్ని చూసి మైమరిచిపోతూ అలానే చూస్తుండిపోతాడు. మైథిలి కొంచెం గట్టిగా సార్ మిమ్మల్నే అని పిలుస్తుంది. అతను ట్రాన్స్లోంచి బయటకు వచ్చి రెండో ప్లాట్ఫామ్ మేడం అంటాడు. అలా చూడటం సభ్యత కాదనుకొని.
అప్పటికే టైం 12:15 అవటంతో మైథిలి ఫాస్ట్గా రెండో ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి కూర్చొని ఫోన్లో పాటలు వింటూ కూర్చుంటుంది. ఒక అరగంటకి ట్రైన్ వస్తుంది. మైథిలి ట్రైన్ ఎక్కి తన సీట్లో కూర్చుంటుంది. కాసేపటికి ఒక వ్యక్తి వచ్చి, మేడం ఇది నా సీట్ అని అంటాడు. మైథిలి అయ్యో ఇది నా సీట్ అండి అని టికెట్ తీసి చూపిస్తుంది. అతను ఆ టికెట్ చూసి, సారీ మేడం, మీరు వైజాగ్ వెళ్ళే జన్మభూమి ట్రైన్ ఎక్కారు, మీరు ఎక్కాల్సింది ఫస్ట్ ప్లాట్ఫామ్ మీద వచ్చే జన్మభూమి ట్రైను, అది స్టార్ట్ కూడా అయింది అంటూ కదులుతున్న ట్రైన్ చూపిస్తాడు. మైథిలి సారీ అండి అని చెప్పి వెంటనే లగేజ్ తీసుకొని పరిగెత్తుతూ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. అప్పటికే ఆ ట్రైన్ వెళ్ళిపోతుంది. అది చూడగానే తన కలలన్నీ కలలైనట్టుగా అనిపించి ఏడుపొచ్చి తనకి తప్పు ప్లాట్ఫామ్ చెప్పిన వ్యక్తి మీద కోపం వస్తుంది. అప్పుడే అతను అటుగా వస్తూ కనిపిస్తాడు. మైథిలి కోపంగా అతనికి ఎదురుగా వెళ్ళి నించుంటుంది. మైథిలిని చూసి అతను, ఏంటండి మీరు ట్రైన్ ఎక్కలేదా అంటాడు అయోమయంగా. మీకేం అన్యాయం చేశానండి, నా జీవితాన్ని నాశనం చేశారు. మీకు తెలియకపోతే తెలియదని చెప్పాలి, అంతేగాని ఇలా తప్పు చెప్పి ఎదుటివారి జీవితాన్ని నాశనం చేయకూడదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అయ్యో అలా ఏడవకండి, అయినా నేనేం తప్పు చేశానండి, మా బంధువులు కూడా ఈ ట్రైన్కే వెళ్తున్నారు వైజాగు, మీరు కూడా జన్మభూమికే కదా వెళ్తుంది, ఇందులో తప్పేముంది అంటాడు అయోమయంగా ఫేస్ పెట్టి. నేను వెళ్ళవలసింది హైదరాబాదు, ఆ ట్రైన్ ఫస్ట్ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది. కోపంగా ఏడుస్తూ లగేజ్ తంతుంది. అయ్యో ఈ రెండు ట్రైన్స్ ఒకే టైంకి రావాలా అంటూ నుదురు కొట్టుకుని కొంచెం భయంగా చూస్తాడు మనసులో రైల్వే డిపార్ట్మెంట్ని తిట్టుకుంటూ. నాకు ఇంకో 2 రోజుల్లో ఇంటర్వ్యూ ఉంది, ఇప్పుడు నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళకపోతే మా అమ్మ ఎవడో ఒకడిని ఇచ్చి నా పెళ్లి చేసేద్ది, మీ వల్ల నా జీవితం నాశనం అవుతుంది అని బెంచ్ మీద కూర్చొని ఏడుస్తుంది. తన వల్లే ఆ అమ్మాయికి ఈ పరిస్థితి అని అతను కూడా బాధపడతాడు. వెంటనే ఏదో గుర్తొచ్చి, మేడం మీరు బాధపడకండి, మీరు ఎల్లుండి ఆ ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నారు, నేను మాటిస్తున్నా అంటాడు సూటిగా తన కళ్ళలోకి చూస్తూ. మైథిలి ఎలా అండి, ఆల్రెడీ ట్రైన్ వెళ్ళిపోయింది అంటుంది బాధగా. నా కారు ఉందిగా మేడం, దానిలో మిమ్మల్ని గుంటూరులో డ్రాప్ చేస్తాను, అక్కడ మీరు ఇదే ట్రైన్ ఎక్కొచ్చు అని లగేజ్ తీసుకొని ముందుకు వెళ్తాడు. వెనకే మైథిలి అతన్ని అనుసరిస్తుంది. కారు ఎక్కాక అతను ఫాస్ట్గా గుంటూరు వైపు పోనిస్తాడు. నా పేరు మైథిలి, మీ పేరు అంటుంది అతని వైపు చూసి. నా పేరు కళ్యాణ్ కృష్ణ అండి. బాగుంది మీ పేరు, మిమ్మల్ని కళ్యాణ్ గారు అని పిలవచ్చా అండి అంటుంది కళ్ళతో నవ్వుతూ. హా పిలవచ్చండి, మీకు ఎలా అనిపిస్తే అలా పిలవండి అంటాడు తన చూపులకు మైమరిచిపోతూ. అంతలోనే మనసులో ఇందాక అలా చూసే ఈ పరిస్థితి తెచ్చుకున్నావు, వేషాలు ఆపి ముందు చూసి డ్రైవ్ చేయరా కృష్ణ అనుకుంటాడు. మీరు ఏం చేస్తుంటారండి? హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నానండి. మీరేం చదువుకున్నారు? నేను ఎంఎస్సి కెమిస్ట్రీ చేశాను. నాకు ఫార్మా కంపెనీలో జాబ్ చేయాలని కోరిక.
అమ్మేమో పెళ్ళి పెళ్ళి అని సతాయిస్తుంది బాగా. మా ఫ్రెండ్ వాళ్ళ కంపెనీలో క్వాలిటీ కంట్రోల్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయంటే ఇంటర్వ్యూకి వెళ్తున్నా, ఇదిగో ఇలా జరిగింది అంటుంది నవ్వుతూ. సారీ అండి, నా వల్లే ఇలా జరిగింది అంటాడు కొంచెం బాధగా కళ్యాణ్. అయ్యో పర్వాలేదండి, ఇప్పుడు వెళ్తున్నాంగా, ప్రాబ్లం ఏమీ లేదు నవ్వుతూ అంటుంది మైథిలి. కాసేపటికి కార్ని గుంటూరు రైల్వే స్టేషన్ పార్కింగ్లో ఆపుతాడు. ఇద్దరు ఫాస్ట్గా లోపలికి వెళ్ళేసరికి ట్రైన్ 5 నిమిషాల ముందు వెళ్ళిపోయింది అని చెప్తారు. మైథిలి బాధగా కళ్యాణ్ వైపు చూస్తుంది. నేను మీకు మాటిచ్చానండి, మిమ్మల్ని ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యేలా చేస్తానని. మీరు దిగులు పడకండి, మనం కారులో హైదరాబాద్ వెళ్తున్నాం. ఎంత వాన వచ్చినా మిమ్మల్ని హైదరాబాద్లో డ్రాప్ చేస్తాను. మిమ్మల్ని ఇంటర్వ్యూ అటెండ్ చేయించే బాధ్యత నాది అంటాడు మైథిలి వైపు చూసి. సరే అండి, మీకు ఇబ్బంది లేకుంటే నన్ను డ్రాప్ చేయండి, లేకుంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను అంటుంది కొంచెం బాధగా. నాకేం ఇబ్బంది లేదండి, నేను ఆల్రెడీ లీవ్లో ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు అంటూ ఇంటికి ఫోన్ చేసి 2 రోజుల్లో వస్తాను, హైదరాబాద్ వెళ్తున్నా అని చెప్పి లగేజ్ తీసుకొని కార్ దగ్గరకు వెళ్తాడు. అప్పటికే బయట వర్షం కొంచెం పెద్దదవుతూ ఉంటుంది. ఏమండి, బయట ఎక్కడన్నా హోటల్ దగ్గర ఆపుతాను, ఆకలేస్తుంది, ఏమన్నా తిందామంటాడు కారు ఎక్కాక. అయ్యో వద్దండి, అమ్మ భోజనం ఇంకా స్నాక్స్ పెట్టింది, ఇద్దరికి సరిపోతాయి తిందాం, కొంచెం దూరం వెళ్ళాక చక్కగా రోడ్ పక్కన ఆపండి అంటుంది విండో కొంచెం దించి వర్షాన్ని ఆస్వాదిస్తూ. కార్ కాసేపటికి గుంటూరు సిటీ దాటాక ఇద్దరు లంచ్ చేస్తారు. మైథిలికి నిద్ర వస్తుంటే కాసేపు పడుకుంటానని సీటు వెనక్కి జరిపి పడుకుంటుంది. కళ్యాణ్ కొంచెం స్లోగా పోనిస్తుంటాడు. తనకి మైథిలితో ప్రయాణం చాలా గమ్మత్తుగా ఉంటుంది. అంత హోరు వర్షంలో చిన్నగా డ్రైవ్ చేస్తూ పిడుగురాళ్ళు చేరేసరికి సాయంత్రం 5 గంటలైంది. మైథిలిని డిస్టర్బ్ చేయకుండా దిగి ఒక హోటల్లో టీ తాగి వెళ్ళి కారు ఎక్కుతాడు. అప్పుడే నిద్ర లేచిన మైథిలి, ఏంటండి ఏ ఊరు ఇది, ఎందుకు ఆపారు ఇక్కడ అంటుంది ఒళ్ళు విరుస్తూ. పిడుగురాళ్ళ దాకా వచ్చామండి, నాకు టీ తాగాలనిపించి ఇక్కడ ఆపాను అంటాడు కళ్యాణ్. ఇది మరీ అన్యాయమండి, మీరొక్కరే తాగితే సరిపోతుందా, నాకు తాపించరా అంటుంది ఓరగా కన్నెత్తి చూస్తూ. అయ్యో అలా ఏం కాదండి, మీరు నిద్రపోతున్నారు అందుకే మిమ్మల్ని లేపలేదు అంటాడు సంజాయిషిగా. ఆహా పర్వాలేదండి, నేను ఊరికే అన్నాను, నాకు టీ అలవాటు లేదు. మైథిలికి బూస్ట్ తీసుకొచ్చి ఇస్తాడు. ఆ వానలో వేడిగా బూస్ట్ తాగుతూ ఇంకా ఎంత టైం పడుతుందండి హైదరాబాద్ వెళ్ళటానికి అంటుంది. రూట్ బాగుంటే ఏం లేదన్న నైట్ 10 అవుతుందండి అంటాడు. కాసేపటికి మళ్ళీ కార్ స్టార్ట్ చేసి పోనిస్తాడు. ఆ చల్లదనానికి మైథిలి కొంచెం అనీజీగా ఉంటుంది. అప్పటికే వర్షం ఇంకా పెద్దదవుతుంది. మిర్యాలగూడ దాటాక ఒక చిన్న పల్లెటూరు వస్తుంది. అక్కడ ఇద్దరు వ్యక్తులు ఎదురు వచ్చి వేములపల్లి చెరువు పొంగి పొర్లుతుంది, ఇప్పుడు అటువైపు వెళ్ళడం ప్రమాదం అంటారు. కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాలేదు. తన దగ్గర డబ్బులు కూడా లేవు. ఏటీఎం కార్డు ఉంది కానీ అక్కడ ఉన్న ఒక ఏటీఎం నెట్వర్క్ లేక పనిచేయడం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఉండాలన్నా, ఏమన్నా తినాలన్నా, ట్యాబ్లెట్స్ తీసుకోవాలన్నా చేతుల్లో కరెక్ట్గా 100 రూపాయలు మాత్రమే ఉన్నాయి. తాను వచ్చి మైథిలిని అడిగితే తను కూడా మనీ తీసుకురాలేదు, ట్రైన్లో వస్తున్నందుకని చెప్పింది. పక్కనే చిన్న పెంకుటిల్లు ఉంటే వాళ్ళని కొంచెం షెల్టర్ అడిగితే వాళ్ళు వసారానికి ఆనుకొని ఉన్న చిన్న గదిలో ఉండమని చెప్తారు. వాళ్ళకి thanks చెప్పి దగ్గరలో మెడికల్ షాప్ ఎక్కడో కనుక్కొని కార్ తీసుకొని మైథిలికి మెడిసిన్ తీసుకురావడానికి మెడికల్ షాప్కి వెళ్ళి తన ఉంగరం ఇచ్చి మెడిసిన్ ఇవ్వమని అడుగుతాడు. ఆ మెడికల్ షాప్ అతను ఇక్కడ అలా తీసుకోం సార్, పక్కనే తాకట్టు వ్యాపారి ఉన్నాడు, అక్కడ ఇచ్చి మనీ తెచ్చుకోండి అని చెప్తాడు. కళ్యాణ్ ఫస్ట్గా ఆ తాకట్టు వ్యాపారి వద్దకు వెళ్ళి తన ఉంగరం ఇస్తే అతను 2000 మాత్రమే ఇస్తానంటాడు. కళ్యాణ్ వెంటనే తన మెడలో ఉన్న 2 లక్షలు విలువ చేసే చైన్ ఇచ్చి 20,000 తీసుకుంటాడు. మెడికల్ షాప్లో ట్యాబ్లెట్స్, చిన్న హోటల్లో వేడి వేడి ఇడ్లీలు తీసుకొని ఆ ఇంటి దగ్గరకు వచ్చి మైథిలిని చిన్నగా దిగమని చెప్పి చెయ్యి పట్టుకుని తీసుకెళ్ళి ఆ గదిలో కూర్చుంటారు. ఆ చలికి మైథిలి బాగా వణికిపోతుంది. తన వల్లే ఇలా జరిగిందని కళ్యాణ్ మనసులో బాధపడతాడు. ఆ ఇంట్లోంచి ఒక పెద్ద ఆవిడ వచ్చి వాళ్ళకి 2 దుప్పట్లు ఇచ్చి అన్నం తినడానికి రమ్మని పిలుస్తుంది. మేము టిఫిన్ చేస్తామమ్మా, తనకు కొంచెం జ్వరంగా ఉందని చెప్తాడు. ఆమె సరే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. మైథిలికి బాగా చలిగా ఉంది. కళ్యాణ్కి కొంచెం దగ్గరికి జరుగుతుంది మగతతో. కళ్యాణ్ చిన్నగా ఆ వేడి ఇడ్లీ ముక్కలుగా తుంచి మైథిలికి తినిపిస్తూ ఉంటాడు. తనకు అలా తినిపిస్తుంటే కళ్యాణ్కి మనసులో ఏదో అనర్వచనీయమైన భావన కలుగుతుంది. మైథిలి చిన్నగా 3 ఇడ్లీ తిని ఇక వద్దని సైగ చేస్తుంది. తనకి నీళ్లు తాగించి మూతి తుడిచి తర్వాత తన చేత టాబ్లెట్స్ మింగిస్తాడు. ఇద్దరికి బొంత కింద పరిచి 2 దుప్పట్లు తనకి కప్పి పక్కనే కూర్చుంటాడు. మైథిలి కళ్యాణ్కి బాగా దగ్గరగా జరిగి తన ఒడిలో చెయ్యి వేసి ముడుచుకుని పడుకుంటుంది. కళ్యాణ్ నిద్రపోకుండా తననే గమనిస్తూ ఉంటాడు. కాసేపటికి బయట పెద్దగా మెరుస్తూ ఉరమడంతో మైథిలి గట్టిగా కళ్యాణ్ చెయ్యి పట్టుకుంటుంది వణుకుతూ. నీకేం కాదు మైథిలి, నేనున్నాను, నేనుండగా నీకేం కానివ్వను తనకి తెలియకుండానే ఏకవచనంతో అంటాడు చెయ్యి గట్టిగా పట్టుకుని తల నిమురుతూ. టాబ్లెట్స్ ప్రభావంతో కానీ కళ్యాణ్ తోడు వల్ల కానీ చిన్నగా జ్వరం కంట్రోల్ అవుతుంది. మైథిలి చక్కగా నిద్రపోతుంది. కళ్యాణ్ తనని కనిపెట్టుకుని సరిగా నిద్రపోడు. పొద్దునే నిద్రలేచి మైథిలి, కళ్యాణ్ గారు లేవండి, బయట కొంచెం సర్దుకొని మనం బయలుదేరదామంటూ కళ్యాణ్ని నిద్రలేపుతుంది. ఇద్దరు లేచి బయటకు వచ్చేసరికి ఆ పెద్ద ఆవిడ వచ్చి ఇద్దరికి టీ ఇస్తుంది. అలవాటు లేకపోయినా జ్వరం ప్రభావం వల్ల మైథిలి కూడా ఆ టీ వేడి వేడిగా తాగుతుంది. ఇద్దరు ఫ్రెష్ అయ్యి ఆ ఇంట్లో వాళ్ళకి thanks చెప్పి బయటకు వచ్చి కారు తీయబోతే అది స్టార్ట్ అవ్వదు. అప్పటికే టైం 8 అవుతుంది. కారు తర్వాత వచ్చి తీసుకుంటానని ఇంట్లో వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి బస్లో ఎలా వెళ్ళాలో కనుక్కొని బయటకు వచ్చి నల్గొండ వెళ్ళే బస్సు ఎక్కుతారు. అప్పటికే బస్ నిండిపోవటంతో కళ్యాణ్ ఒకరిని రిక్వెస్ట్ చేసి మైథిలికి సీటు ఇప్పిస్తాడు. కాసేపటికి నల్గొండ చేరుకున్నాక వెంటనే హైదరాబాద్ బస్ దొరకటంతో ఎక్కి పక్క పక్కనే కూర్చుంటారు. కళ్యాణ్కి ప్రయాణం చాలా సంతోషంగా ఉంటుంది. 24 గంటల ముందు ఎవరో తెలియని అమ్మాయితో ఇలా ప్రయాణం చేయవలసి వస్తుందని అనుకోలేదు. ఎలా అయినా ఈ అమ్మాయికి తన మనసులో మాట చెప్పి తను ఒప్పుకుంటే పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. మైథిలి చిన్నగా మాట్లాడుతూ నిద్రలోకి జారుకొని కళ్యాణ్ భుజాలపై తల వాలుస్తుంది. బయట నుంచి చల్లగాలి లోపలికి రాకుండా విండోస్ క్లోజ్ చేసి తనకి అనుకూలంగా పక్కకి జరుపుతాడు. హైదరాబాద్ దగ్గరకు రాగానే ముందు క్యాబ్ బుక్ చేస్తాడు. వాళ్ళు బస్ దిగే టైంకి క్యాబ్ వచ్చి ఉంటుంది. మైథిలి దిగాక ఇంటికి ఫోన్ చేసి, వర్షం వల్ల ఇక్కడ కరెంట్ లేదు, ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఇప్పుడే వస్తే ఛార్జింగ్ పెట్టి ఫోన్ చేస్తున్నాను, మీరు ఆతురత పడవద్దని పెట్టేస్తుంది. మీ ఫ్రెండ్స్ ఎక్కడ ఉంటారో చెప్తే మిమ్మల్ని అక్కడ డ్రాప్ చేస్తాను అంటాడు లగేజ్ కారులో పెట్టి. మా ఫ్రెండ్స్ నలుగురు కలిసి ముసాపేట ఏరియాలో ఉంటారండి, కానీ వాళ్ళు ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోతారు, అందుకే నన్ను సాయంత్రం టైంలో రమ్మని జన్మభూమికి టికెట్ బుక్ చేయించారు. నాకు ఈ హైదరాబాద్ కూడా కొత్త అంటుంది అమాయకంగా ఫేస్ పెట్టి. కళ్యాణ్ మనసులో సంతోషపడుతూ, మీకు ఇబ్బంది లేదు అంటే చెప్పండి, సాయంత్రం వరకు మా ఇంట్లో ఉందురుగాని అంటాడు. సరే అండి, ఇక్కడికి వచ్చాక తప్పదు కదా అంటుంది నవ్వుతూ కారెక్కి. మాదాపూర్ పోనివ్వు అని అడ్రస్ చెప్తాడు డ్రైవర్తో. ఆ ట్రాఫిక్లో వాళ్ళ అపార్ట్మెంట్కి చేరేసరికి గంట పట్టింది. లోపలికి వచ్చాక ప్లాట్ అంతా కలియ తిరుగుతుంది మైథిలి. చాలా బాగుందండి ప్లాటు, ఎంత రెంటు అంటుంది సోఫాలో కూలబడుతూ. ఇది నా సొంత ప్లాట్ అండి, లాస్ట్ ఇయర్ కొన్నాను అంటాడు ఫ్రిడ్జ్లో వాటర్ తీసి తాగమని ఇస్తూ. నైస్ అండి, మంచి ప్లాట్ తీసుకున్నారు, కాకపోతే ఈ అపార్ట్మెంట్లో కల్చర్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా అంటుంది. అవునండి, ఈ సిటీలో ఇండిపెండెంట్ హౌస్ అంటే చాలా దూరం వెళ్ళాలి, ఇక్కడైతే నా కంపెనీకి దగ్గర. సరే ఫుడ్ తీసుకొస్తాను బయటికెళ్ళి అంటాడు చెప్పులు వేసుకుంటూ. వద్దండి, ఇంట్లో కూరగాయలు ఉంటే చెప్పండి, అరగంటలో వంట పూర్తి చేస్తాను, వేడివేడిగా తినేద్దాం అంటుంది సోఫాలోంచి లేచి వంటగదిలోకి వెళ్తూ. బంగాళదుంపలు టమోటాలు మాత్రమే ఉన్నాయండి అంటాడు ఫ్రిడ్జ్ తెరిచి చూసి. కందిపప్పు ఉన్నాయా అంటూ వంటగది పరికించి చూస్తుంది. హా ఉన్నాయండి అంటూ డబ్బా తీసిస్తాడు. ఇక చాలు, టమోటా పప్పు బంగాళదుంప ఫ్రై చేస్తాను, కుమ్మేద్దాం అంటూ కన్ను కొడుతుంది. వావ్, నాకు చాలా ఇష్టమైన కాంబినేషన్ అంటాడు నవ్వుతూ కూరగాయలు బయటకు తీసి. మైథిలి వంట పూర్తి చేసి స్నానం చేసి వచ్చి ఇద్దరికి వడ్డిస్తుంది. సూపర్గా చేశారండి వంట, నిజంగా అద్భుతంగా ఉంది అంటూ ఆరంగా ఆరంగా తినేస్తాడు. తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మైథిలి అలా తన ఇంట్లో వంట చేసి తనకు వడ్డిస్తుంటే. మీది కూడా తెనాలేనా కళ్యాణ్ గారు? లేదండి, పక్కనే చేబ్రోలు. ఏం అలా అడిగారు? ఊరికే అడిగానండి, మీరు తెనాలి స్టేషన్లో కలిశారు కదా అందుకే అడిగాను. ఓకే, మా పెద్దమ్మ వాళ్ళని వైజాగ్ పంపుతూ అక్కడికి వచ్చాను. మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు హైదరాబాదులో? నేను 5 సంవత్సరాల క్రితం బీటెక్ చేశాను, తర్వాత పూణేలో జాబ్ వచ్చింది. 2 ఏళ్ల క్రితం టీమ్ లీడ్గా ప్రమోట్ అయ్యి హైదరాబాద్కి వచ్చాను.
కొంచెం స్ట్రెస్గా ఉంటే 15 డేస్ లీవ్ పెట్టాను. ఇదిగో ఇలా మళ్ళీ 3 రోజులకు హైదరాబాద్ రావాల్సి వచ్చింది అంటాడు నవ్వుతూ. తనకు ఎక్కువసేపు మైథిలితో మాట్లాడుతూ తన నవ్వుని చూస్తూ గడపాలనిపిస్తుంది. మీ అమ్మా నాన్నగారు ఊర్లోనే ఉంటారా? అవునండి, అమ్మ పేరు సుశీల, నాన్న ప్రసాదరావు. ఇక్కడికి అసలు రారు. ఎప్పుడన్నా వచ్చినా మ్యాక్సిమం 2 రోజులు ఉంటారు. ఒక్కడినే నేను వాళ్ళకి ఎంత బతిమలాడినా ఇక్కడికి రారు. మాకు ఊర్లో బంధువులు వాళ్ళతో కాలక్షేపం చాలు, ఇక్కడ ఉండలేమంటారు. అంతే కదండి, ఉన్న ఊరుని అయిన వాళ్ళని వదిలి రావాలంటే చాలా కష్టం, అందులోనూ పెద్దవాళ్ళకి ఇంకా కష్టం అంటుంది ఆవలిస్తూ. సరే కాసేపు పడుకోండి మైథిలి గారు, మీ ఫ్రెండ్స్ వచ్చాక వాళ్ళ దగ్గర డ్రాప్ చేస్తానంటాడు. సాయంత్రం నిద్ర లేచాక వేడిగా ఇద్దరికి హార్లిక్స్ కలిపి తీసుకొచ్చి మైథిలికి ఇస్తాడు. Thanks అండి అని తాగి ఫ్రెష్ అయ్యి వచ్చి, నా ఫ్రెండ్కు కాల్ చేస్తే ఇప్పుడే వచ్చే మా ఆఫీస్ నుంచి అందండి, బయలుదేరదామా అంటుంది. అప్పటికే తన ఫ్రెండ్ని అడిగి కారు తెప్పించి ఉంచుతాడు కళ్యాణ్. మైథిలిని ఎక్కించుకొని ఇష్టం లేకపోయినా తీసుకొచ్చి తన ఫ్రెండ్ దగ్గర డ్రాప్ చేస్తాడు. వాళ్ళందరూ వచ్చి ఇంత హెల్ప్ చేసినందుకు thanks చెప్పి డిన్నర్ వరకు ఉండమని బలవంత పెడతారు. డిన్నర్ చేశాక వెళ్ళొస్తానండి, ఇంటర్వ్యూ బాగా చేయండి, ఆల్ the best అని వెళ్ళబోతాడు. అంతలో తన ఫ్రెండ్ రమ్య, సార్ మీరు ఏమనుకోనంటే చిన్న హెల్ప్ అంటుంది కొంచెం ఇబ్బందిగా. అయ్యో అంత మొహమాట పడకండి, ఏమిటో చెప్పండి పర్వాలేదు అంటాడు నవ్వుతూ. ఏమీ లేదండి, మాకందరికీ ఆఫీస్ ఉంది, మైథిలికి 10 గంటలకు ఇంటర్వ్యూ బంజారా హిల్స్లో. సో మీరేమీ అనుకోకుండా తనని ఇంటర్వ్యూకి తీసుకువెళ్తారా ప్లీజ్? రేపు 8:30కి వస్తాను మైథిలి గారు, రెడీగా ఉండండి అని ఫోన్ నెంబర్ తీసుకొని వెళ్ళిపోతాడు సంతోషంగా. కళ్యాణ్కి ఇంటికి వెళ్ళి పడుకున్నా కూడా మైథిలి చిరునవ్వే గుర్తొస్తుంది బాగా. తనకి ఎలా ప్రొసీడ్ అవ్వాలో అర్థం కావటం లేదు. మైథిలి కన్నా అందమైన అమ్మాయిని చాలా మందిని చూశాడు, కానీ ఎవరు తన మనసుకు నచ్చలేదు. కానీ ఏ మంత్రం వేసిందో కానీ మైథిలి నుంచి చూపు తిప్పుకోలేకపోతున్నాడు. తన స్వచ్ఛమైన అమాయకపు నవ్వు, ఆ నవ్వుని అలా చూస్తూ జీవితాంతం గడిపేయచ్చు అనుకుంటాడు. తన తలుపులతోనే ఎన్నో కలలు కంటూ నిద్రపోతాడు. ఉదయం 7 గంటలకు మైథిలి ఫోన్ చేసి ఇంటర్వ్యూ విషయం గుర్తు చేస్తుంది. వెంటనే నిద్ర లేచి ఫాస్ట్గా రెడీ అయ్యి వాళ్ళ రూమ్కి వెళ్తాడు. మైథిలి ఫ్రెండ్స్ అప్పటికే డ్యూటీకి వెళ్ళిపోయి ఉంటారు. మైథిలిని తీసుకొని బంజారా హిల్స్లో ఉన్న ఆ ఫార్మా కంపెనీ కార్పొరేట్ ఆఫీస్కి తీసుకెళ్తాడు. అప్పటికే అక్కడ ఒక 30 మంది వెయిటింగ్లో ఉంటారు. అక్కడ ఇంటర్వ్యూ ప్రాసెస్ అయ్యేసరికి మధ్యాహ్నం 3 అవుతుంది. బయటకు వచ్చాక ఇద్దరు రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి కారులో మూసాపేట వస్తారు. చాలా thanks sir, మీరు చెప్పినట్టే ఇంటర్వ్యూకి తీసుకొచ్చారు నన్ను. నేను ఈరోజు నైట్కి తెనాలి వెళ్తున్నాను, మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలుస్తాను, చాలా పెద్ద హెల్ప్ చేశారు అంటుంది.
జాగ్రత్త అండి, ఈసారి ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ ప్రయాణం కొనసాగాలి అని బాయ్ చెప్పి కారు ఎక్కి ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ ఫ్లాట్కి వచ్చి చాలాసేపు బాధపడతాడు. తర్వాత రోజు పొద్దున్నే ఫ్రెండ్ ద్వారా మిర్యాలగూడలో కార్ మెకానిక్ని కాంటాక్ట్ చేసి తన కారు ఎక్కడుందో చెప్తాడు. కళ్యాణ్ అక్కడికి వెళ్ళేసరికి కార్ రెడీ చేసి ఉంచుతారు. కళ్యాణ్ ఆ కారులో చిన్నగా సాయంత్రానికి ఇంటికి చేరుకుంటాడు. ఏంట్రా అంత అర్జెంటుగా వెళ్ళిపోయావు అంటుంది కొడుక్కి నీళ్ళుస్తూ సుశీల. ఫ్రెండ్కి అర్జెంట్ ఇంటర్వ్యూ అమ్మా, ట్రైన్ మిస్ అయింది, అందుకే మన కారులో తీసుకెళ్ళాం. ఆ నీళ్లు తాగి ఆకలి లేదని లోపలికెళ్ళి బాధగా ఆలోచిస్తూ పడుకున్నాడు. ఏం చేస్తున్నావు మైథిలి, ఏ సంబంధం లేకుండానే నా జీవితంలోకి వచ్చావు. నీకు నా ప్రేమని చెప్పేలోపే ఏ సంబంధం లేనట్లు వెళ్ళిపోయావు. నీతో ఉన్న ప్రతి క్షణం ఒక మధుర జ్ఞాపకం. నీకు దూరంగా ఉంటే నాకు నేనే నచ్చటం లేదు. ఎందుకో నీకెదురుగా నిలబడి నా ప్రేమని చెప్పటానికి ధైర్యం చాలేదు. ఏంటండి అబ్బాయిల ముభావంగా ఉన్నాడు అంటూ భర్తకు అన్నం వడ్డిస్తుంది. ప్రయాణంలో బాగా అలసిపోయినట్టున్నాడేమో, నువ్వేం ఆలోచించకుండా తిను అంటూ తింటున్నాడు. మీకేం, మీరు అలాగే అంటారు, ఒకగానొక బిడ్డ, వాడలా ఉంటే నాకు ఎలా తినాలనిపిస్తుంది. రాక రాక మొన్న వచ్చాడు, మళ్ళీ ఏదో పని ఉన్నట్టు హైదరాబాద్ వెళ్ళి ఇప్పుడొచ్చాడు. కన్నబిడ్డకి కడుపు నిండా పెట్టుకోవాలనుండదా ఏంటి అంటుంది నిష్ఠూరంగా. ఏమన్నా ఉంటే వాడే చెప్తాడు, మరీ చెప్పలేకపోతే మనమే కనుక్కుందాం, ముందు నువ్వు తిను అంటూ ముద్దలు కలిపి భార్యకి తినిపిస్తాడు. మైథిలి తలపులతోనే రోజులు గడుపుతూ ఎక్కువగా ఇంట్లోనే ఉంటున్నాడు కళ్యాణ్. తనకు ఫోన్ చేసి మాట్లాడాలని ఉన్నా ఏమన్నా అనుకుంటుందేమో అని ఫోన్ చేయడు. ఎప్పుడూ సంతోషంగా ఉంటూ అందరినీ ఆనందంగా ఉంచే కళ్యాణ్ గత వారం రోజుల నుంచి అలా ముభావంగా ఉంటే తన బాధని గమనించిన ప్రసాదరావు భార్యతో, వాడెందుకో బాధపడుతున్నాడు, వాడు ఎవరినన్నా ఇష్టపడితే చెప్పమను, వెళ్ళి మాట్లాడొస్తా, మనకి చెప్పడానికి ఇబ్బంది పడుతున్నాడేమో అంటాడు భార్యతో. సుశీల వచ్చి కళ్యాణ్ అడిగితే అలాంటిదేమీ లేదని మాట దాటేసి వెళ్ళిపోతాడు. ఒక్కడు కూర్చొని మనసులో తన గురించి ఆలోచిస్తూ ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడం కరెక్ట్ కాదేమో, నేను ఇంకా తనకి నా ప్రేమ చెప్పలేదు, ఏదో ఒక రోజు ప్రయాణాన్ని జీవితాంతం కొనసాగించాలని నేను అనుకోవటం, అది తన అభిప్రాయం తెలుసుకోకుండా కరెక్ట్ కాదు, ఇంకా దీని గురించి వదిలేయాలనుకుంటాడు. అంతలో బయట ఎవరో మాట్లాడుతున్నట్టు అనిపించి బయటికి వస్తాడు. హాల్లో ఒక పెద్దాయన కూర్చొని తండ్రితో మాట్లాడుతూ ఉంటాడు. తల్లి పక్కనే నుంచొని ఉంటుంది. కళ్యాణ్ని చూసి ప్రసాదరావు, రారా, ఈయన హరినాథ్ గారని తెనాలి నుంచి వచ్చారు, నీతో మాట్లాడాలట నవ్వుతూ. నమస్తే అండి, మీరు అంటాడు ఆశ్చర్యంగా. నమస్తే బాబు, నేను మైథిలి తండ్రిని అంటూ కళ్యాణ్ తాకట్టు పెట్టిన చైన్ని తీసి తన చేతికి ఇస్తాడు. ఆ చైన్ చూడగానే తన కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కానీ మనసంతా ఏదో ఆనందంగా అనిపిస్తుంది. వారం నుంచి ఆ పిచ్చిది సరిగా ఉండడం లేదు బాబు, నీ గురించి ఆలోచిస్తుంది అంటాడు. మీ అల్లుడు కూడా అలానే ఉన్నాడన్నయ్యా, మాకు నిద్ర లేకుండా చేశాడు వారం నుంచి అంటుంది నవ్వుతూ.
మీ ఇద్దరు ఒకరినొకరు మీ అభిప్రాయాలు చెప్పుకొని అవి కలవకపోతేనో లేక మీ అభిప్రాయాలను మేము ఒప్పుకోకపోతేనో మీరు బాధపడాలి. అంతేకాని ఇలా ఏం చెప్పుకోకుండా బాధపడకూడదు. నా బిడ్డ మీద నాకు నమ్మకం ఉంది బాబు. పరాయి వాళ్ళతో మాట్లాడని తను నీ గురించి చెప్పిందంటే తను నిన్ను ఎంత ఇష్టపడిందో తెలుసుకోగలను. మంచి రోజు చూసుకుని వస్తాం బావగారు, రండి భోజనం చేద్దురు గాని అంటూ భోజనం పెట్టమని చెప్తాడు భార్యతో. వద్దు వద్దు బావగారు, గతికితే అతకదంటారు, మీరు త్వరగా వచ్చి మీ కోడల్ని చూసుకోండి నవ్వుతూ అంటూ పైకి లేస్తాడు వెళ్ళడానికి. కళ్యాణ్ తోడుగా వచ్చి బస్సు ఎక్కిస్తాడు. 2 రోజుల తర్వాత ముగ్గురు కలిసి వాళ్ళ ఊరిలోనే ఉండే మేనత్తని తీసుకుని మైత్రిని చూడ్డానికి వెళ్తారు. నలుగురు కూర్చున్నాక కాసేపు కబుర్లు చెప్పుకొని మైత్రిని తీసుకొచ్చి కూర్చోబెడతారు. ఎర్రటి చీరలో చాలా అందంగా కుందన బొమ్మలా వచ్చి కళ్యాణ్ ఎదురుగా తలదించుకొని కూర్చుంటుంది. ముగ్గురికి బాగా నచ్చుతుంది. కళ్యాణ్ మేనత్త తనని మాట్లాడించాలని ఏవో 4 ప్రశ్నలు అడుగుతుంది. వాళ్ళు ఏమన్నా మాట్లాడతారేమో బావగారు అంటూ పైన గది ఉంది, మీ ఇద్దరు ఏమన్నా మాట్లాడుకోవాలంటే ఆ గదిలోకి వెళ్ళి మాట్లాడుకోండి అంటాడు. ఇద్దరు చిన్నగా పైకి వెళ్తారు. లోపలికి వెళ్ళగానే నన్ను అలా ఎలా వదిలేశావు, నాతో వస్తానని అనొచ్చుగా అంటూ కళ్యాణ్ని హత్తుకుని ఏడుస్తుంది. కళ్యాణ్ కూడా ఏం మాట్లాడాలో తెలియక కన్నీళ్లు తుడుచుకుంటాడు. నువ్వు కూడా వస్తావా నాతో అని నువ్వు అడగొచ్చుగా అంటూ ఒక చేత్తో కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంకో చేత్తో తనని గట్టిగా హత్తుకొని, పిచ్చెక్కిపోయింది తెలుసా నిన్ను వదిలి వచ్చాక, ప్రతి క్షణం నువ్వే గుర్తొచ్చేవాడివి, కనీసం ఫోన్ కూడా చేయాలనిపించలేదా చిరుకోపంతో. నిన్ను మొదటిసారి రైల్వే స్టేషన్లో చూసినప్పుడు నా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో తెలుసా, నీతో ప్రయాణం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, నీతో నా ప్రేమని చెప్పటానికి ఒక క్షణమైనా దొరకదా అని అనుకున్నాను. కానీ నువ్వు ఇంటర్వ్యూని ఇంత సీరియస్గా తీసుకున్నావో చూశాక నా ప్రేమని చెప్పడం కరెక్ట్ కాదనుకున్నాను. నువ్వు నార్మల్గా సాయంత్రం ట్రైన్కి రిటర్న్ అవుతున్నానని అన్నప్పుడు నీకు నా మీద ఫీలింగ్స్ లేవేమో, ఇంకెప్పుడు నీకు నా ప్రేమని చెప్పలేనేమో అనిపించింది. అందుకే ఏమీ చెప్పలేకపోయాను. ఒకవేళ చెప్పినా నువ్వేమంటావో అని భయం, నువ్వు ఒప్పుకుంటావో లేదో అని అనుమానం అంటాడు కళ్ళల్లోకి చూసి తల పక్కకి తిప్పుతూ. అసలు మగాళ్ళతో సరిగా మాట్లాడను నేను ఆ రోజు నిన్నే ఎందుకు అడిగాను ట్రైన్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని? ఎందుకో తెలుసా, నాకు తెలియకుండానే నా మనసు నిన్ను కోరింది. ఆ తర్వాత నువ్వు తప్పు ప్లాట్ఫామ్ చెప్పావని నిన్ను కోప్పడినప్పుడు నువ్వన్నావే, మాట ఇస్తున్నాను నువ్వు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతావని. నిజం చెప్తున్నా, నువ్వు ఆ మాట అన్నప్పుడు నీతో ప్రేమలో పడిపోయాను. అందుకే నువ్వు గుంటూరు వరకు కారులో వెళ్దామంటే మనసులో ఎంత సంతోషపడ్డానో తెలుసా. నేనైతే ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకున్నాను, ఈ ప్రయాణం మన జీవిత ప్రయాణానికి ఆరంభం కావాలని. నేను కావాలని నీతో కబుర్లు చెప్పాను కారులో, గుంటూరులో ట్రైన్ అందుకోకూడదని. మనం గుంటూరు వెళ్ళేసరికి ట్రైన్ మిస్ అయిపోయింది. అప్పుడైతే ఫుల్ ఖుష్ మనసులో. అప్పుడు నువ్వు హైదరాబాద్లో డ్రాప్ చేస్తానన్నావు. నువ్వు ఉండగా నాకేమి ఇబ్బంది లేదన్న నమ్మకంతో నేను కారులో నిద్రపోయాను. నా కోసం నువ్వు విలువైన మెడలో చైన్ అమ్మేసి మనీ తెచ్చావు. నిజానికి నా దగ్గర ఆ రోజు మనీ ఉన్నాయి. నేను మనీ లేవంటే ఏం చేస్తావో చూద్దామనిపించింది.
ఆ రోజు నాకు జ్వరంగా ఉన్నప్పుడు మీరు ఇడ్లీ తినిపించి నా చేత ట్యాబ్లెట్స్ మింగించినప్పుడు నేను మీ స్పర్శని ఎంతలా ఫీల్ అయ్యానో తెలుసా? అంత జ్వరంలోనూ మిమ్మల్ని గట్టిగా హత్తుకొని పడుకోవాలనిపించింది. అప్పుడు బయట ఉరుములకి నేను భయపడితే నువ్వు నీకేం కాదు మైథిలి, నేనున్నాను, నేనుండగా నీకేం కానివ్వనన్నారు. నా చేతిని గట్టిగా పట్టుకొని. నిజానికి నేను పడుకోలేదు, పడుకున్నట్టు నటించాను. కానీ నువ్వు ఆ మాట నా మీద ప్రేమతో అన్నావో లేక బాధతో అన్నావో అర్థం కాలేదు. కానీ నువ్వు పక్కనుంటే నేను సంతోషంగా ఉండగలను అనిపించింది. నీతో కావాలని ఆ రోజు నా ఫ్రెండ్స్ అందరూ ఆఫీస్కి వెళ్ళారని చెప్పాను. నిజానికి రమ్య ఆ రోజు నా కోసం రూమ్లో ఉంది. నేను నీతో గడపటానికి తనకి సాయంత్రం వస్తానని మెసేజ్ చేసి నీతో ఫ్లాట్కి వచ్చి గడిపాను. నీతో ఉన్న ప్రతి క్షణం నేను నీ భార్యగానే ఫీల్ అయ్యాను. ఇంటర్వ్యూకి నా ఫ్రెండ్స్ తోడు వస్తామన్నా వద్దని మిమ్మల్ని నాతో వచ్చేలా వాళ్ళతో రిక్వెస్ట్ చేయించాను. ఆ రోజు వాళ్ళు ఎంత అల్లరి చేశారు. కళ్యాణ్, ఆ రోజు కూడా నువ్వు నాతో వస్తావేమో అని ట్రైన్కి వెళ్తున్నానని చెప్పాను. నువ్వేమి చెప్పకపోతే ఎంత బాధేసిందో తెలుసా? నీకు నేను నచ్చలేదేమో, లేక నా మీద నీకు ప్రేమ లేదేమో అనిపించింది. ఇంటికి వచ్చానే కానీ అమ్మా నాన్న తమ్ముడితో సరిగా ఉండలేకపోయాను. అనుక్షణం నువ్వే గుర్తొచ్చేవాడివి. ఎప్పుడు గలగల మాట్లాడే నేను అలా ఉండేసరికి అమ్మ గుచ్చి గుచ్చి అడిగితే నా మనసులో మాట చెప్పేశాను. ఎప్పుడు వేరే వాళ్ళని కన్నెత్తి చూడని నేను నీ గురించి అలా చెప్తే ముందు ఆశ్చర్యపోయి తర్వాత అర్థం చేసుకుని మీ ఇంటికి వచ్చి మాట్లాడతానని అన్నాడు నాన్న. పాపం నాన్నకి బాగలేకపోయినా నాతో కలిసి కారులో వచ్చి ఆ తాకట్టు వ్యాపారి దగ్గర నుంచి నీ చైన్ విడిపించారు. నిజం చెప్తున్నా, నేను రైల్వే స్టేషన్కి వచ్చేంత వరకు నా ఇంటర్వ్యూకి వెళ్ళటమే ముఖ్యం. కానీ ఎప్పుడైతే నువ్వు మాటిస్తున్నాను అని అన్నావో అప్పటి నుంచి నీతో జీవితమే ముఖ్యం అనుకున్నాను. నిన్ను వదిలి వచ్చాక నా ప్రపంచం అంతా నువ్వయ్యావు కళ్యాణ్. ఎవరిని చూసినా నువ్వే గుర్తొచ్చేవాడివి. ఇప్పుడు కళ్యాణ్ ఏం చేస్తుంటాడో అనుకునేదాన్ని. ఎప్పుడు నీతో గడిపిన క్షణాలే గుర్తొచ్చేవి. నాలో నువ్వు పూర్తిగా నిండిపోయావు. I love you Kalyan, ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు ప్లీజ్ అంటూ తన కన్నీటితో షర్ట్ మొత్తం తడిపేసింది. ఏ పిచ్చి పిల్ల, ఇంక ఏడు పాపు, నేను వచ్చేసానుగా. నేనైనా భయపడకుండా నా ప్రేమ చెప్పుంటే ఇంత బాధ ఉండేది కాదు. నేను మాత్రం నువ్వు లేకుండా సంతోషంగా ఉన్నాననుకున్నావా? నేను నీ గురించి ఆలోచించాను అంటూ తన బాధ అంతా చెప్తూ కన్నీళ్లు తుడిచారు. ఆ తర్వాత ఒక నెలకిద్దరికి పెళ్లి చేసేశారు. అమ్మ ఏం చేస్తున్నావు, నాకు స్నాక్స్ పెట్టు అంటూ అప్పుడే స్కూల్ నుంచి తండ్రితో కలిసి వచ్చిన 6 ఏళ్ల కొడుకు రేవంత్ కాళ్ళకి చుట్టుకున్నాడు. అప్పుడే చేసిన వేడివేడి పకోడీ బౌల్లో వేసి గట్టిగా ముద్దు పెట్టుకుంటుంది ఈ లోకంలోకి వచ్చి. అప్పుడే 7 ఏళ్ళు అయిపోయాయి మన పెళ్ళయి అంటుంది కళ్యాణ్ని చూస్తూ. ఏంటి అమ్మాయి గారు మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళారా? అయితే ఇప్పుడన్నా సెకండ్ ప్రొడక్షన్ స్టార్ట్ చేద్దామా, ఇప్పటికే చాలా లేట్ అయింది అంటూ మెడవంపులో ముద్దు పెడతాడు చిన్నగా. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.